ఎమ్మెల్యే గారు బ్రహ్మానంద రెడ్డి గారు, చైర్మన్ గారు మదర్ సాహెబ్ గారు, సంజీవ్ రెడ్డి గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, దుర్గారావు గారు, మల్లేశ్వరి గారు, రామాంజనేయులు గారు, అలాగే వేదిక పైన ఇతర పెద్దలందరికీ, market yard market yard chairman అందరికీ, వేదిక ముందున్న మాచర్ల ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో చూస్తే ఎక్కువగా నా దగ్గరికి వచ్చేవారు కానీ, వచ్చి మాట్లాడేవారు కానీ, కొద్దిగా వాళ్ళతో కూర్చుంటే చాలా ఆవేశంగా మాట్లాడతారు, కొద్దిగా ఫ్రస్ట్రేషన్తో మాట్లాడతారు. మాకు అధికారులు అనుకున్నంత రీతిలో పనిచేయట్లేదు, అంత అనుకున్నంత బాగా ఇంకా ఫాస్ట్ చేయట్లేదు అనేది వాళ్ళు కొంతమంది ఉన్నారు. లాంటి వాళ్ళు పది పదిహేను పర్సెంట్ మంది. కానీ సంజీవ్ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా కొంతమంది చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందుకే కొద్దిగా ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ కార్యక్రమాలు కానీ జరుగుతూ ఉన్నాయి. ఆయనతో అంటే ఇక్కడ ఏదో స్టేజ్ మీద పోతున్నాను కానీ ఆఫ్ స్టేజ్ చాలాసార్లు పోట్లాడిన సమయాలు కూడా ఉన్నాయి. ఎందుకు ఫాస్ట్గా అవ్వట్లేదు, ఎందుకు చేయరు ఫాస్ట్గా అని. ఆయన కూడా చాలా స్పోర్టివ్గా తీసుకుని పనిచేయాలి మనము అనే ఉద్దేశంగానే ఆయన కూడా ఈ ప్రాజెక్టులన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళడంలో కారకులయ్యారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూసారు, ఇప్పటికీ హైవే మన సాగర్ దగ్గర నుంచి దవలపల్లి దాంట్లో చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఇది కూడా, ఇవన్నీ కూడా హైవేలు కానీ రోడ్లు కానీ ఇంత మనం ఖర్చు పెట్టి ఇంత చేసి మనం ఎందుకు చేస్తున్నాం అనే దానికి మీరందరికీ మొన్న అన్నదాత సుఖీభవ వచ్చింది. చాలా మంది చాలా చాలా విధాలుగా మాట్లాడారు. ఏమని ఫస్ట్ హామీ ఇచ్చినప్పుడు ఇది రాదు, ఇరవై వేలు ఎక్కడ ఇస్తారు అది ఇది అని చెప్పి. కానీ ఇవ్వడం అయితే జరిగింది ప్రభుత్వం వైపు నుంచి. అయితే ఇరవై వేలు ఇవ్వటం ఒకటి, ఇది మీకు ఇన్పుట్ సబ్సిడీ ఇన్పుట్ సబ్సిడీ కింద పనిచేస్తుంది, ఒక ఎరువులు కొనుక్కోవడానికి, విత్తనాలు కొనుక్కోవడానికి. దాని తర్వాత మధ్యలో ఇంకొకసారి పనిచేస్తుంది, చివరిలో ఏమైనా ట్రాన్స్పోర్ట్ పనిచేస్తుంది. ఇలా కొద్దిగా ప్రభుత్వం వైపు నుంచి ఉపయోగపడే విధంగా ఇస్తాము. వీటితో పాటు మిగతా కూడా సబ్సిడీ సబ్సిడీలు ఎరువులు ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేస్తాము. ఉపయోగం చేకూర్చాలి, రైతులకి ఏదో విధంగా లాభసాటిగా తీసుకోవాలనే ఉద్దేశంతో చేస్తాము. అలాగే ఈ మధ్యలో మనం ఇంకోటి కూడా చూసుకుంటారు, ఏది విశాఖపట్నంలో సిఐఐ సమ్మిట్లో జరిగింది, ఓ పన్నెండు లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అది ఇది అని మీరు అందరూ చూసుంటారు, వస్తూ ఉంది. అది ఇవి ఎందుకు రెండు చెప్తా ఉన్నానంటే, రెండు కూడా ఇందాక మీ ఎమ్మెల్యే గారు అడుగుతా ఉన్నారు, ఇక్కడ ఉపాధి చూడండి అని. రైతులు బాగుంటే దాదాపుగా ఉపాధి అంతా బాగానే ఉంటుంది. అలాగే ఈ సమ్మిట్లు అన్ని జరిగినప్పుడు ఇండస్ట్రీలు వస్తే ఇది ఒకటి. కానీ ఇవన్నీ కూడా ఇదంతా కూడా బాగుండాలి, ప్రాంతం అంతా అవ్వాలి అంటే ఒకవైపు వర్షం అనేది ఉండాలి, ఒకవైపు రైతులు బాగుండాలి, ఒకవైపు ఇండస్ట్రీస్ రావాలి, ఇవన్నీ రావాలి, ఇవన్నీ జరగాలి అంటే మంచిగా రోడ్లు ఉండాలి. రోడ్లు లేకపోతే మీరు పండిస్తారు, అన్నదాత సుఖీభవ ఇస్తున్నారు, వీళ్ళు పండిస్తారు, అంతా చేస్తారు. కానీ అది తీసుకెళ్ళి మార్కెట్ యార్డ్ ఖర్చు తీసుకెళ్ళాలంటే మీకు అయ్యే ఖర్చు, మీరు ఇప్పుడు పొలాలకి వెళ్ళే రోడ్లు మనం వేసాం, చాలా మీ నియోజకవర్గంలో వేసాం. చాలా మంది వచ్చి చెప్తా ఉన్నాను, ఫస్ట్ మేము పొలాలకి వెళ్ళే రోడ్లు వేసినప్పుడు వేసిన కారణం వేరు, కానీ వచ్చి చాలా మంది చెప్తున్న సమా సమాధానం ఏంటంటే ఇదివరకు కౌలు ఎక్కువ తీసుకునేవారు, ఇప్పుడు తక్కువ, రోడ్డు బాగుండేటప్పటికి మాకు ఉపయోగంగా ఉంది అంటారు. మరి పొలం వెళ్ళే రోడ్డే ఉపయోగంగా ఉంటే ఇలాంటి హైవేలు పూర్తి చేస్తే ఎంత ఉపయోగంగా ఉంటుంది? మీరు ఇప్పుడు పండించింది మిర్చి గుంటూరు దాకా తీసుకుపోవాలి, యాడికి తీసుకెళ్ళాలి, అవ్వాలంటే ఇక్కడ మంచి రోడ్డు ఉండాలి. అలా అలాగే ఇక్కడికి వచ్చి ఒక ఇండస్ట్రీ పెట్టాలి, ఒక ఇండస్ట్రియలిస్ట్ ఏమైనా తీసుకొచ్చి కన్విన్స్ చేసి ఇక్కడ పెట్టించాలి. పెట్టించాలని మొట్టమొదటి అడిగేది రోడ్లు బాగున్నాయా మాకు వెంటనే అంటారు, కానీ రెండోది అడిగేది పోర్టుకి దగ్గరలో ఉందా లేదా అనేది, ఇవన్నీ అడుగుతారు. కాబట్టి అందుకే దీనిపైన పూర్తి స్థాయిలో మేము దృష్టి పెట్టడం జరిగింది. ముందు రోడ్స్ కనుక మనం బాగా చేస్తే, హైవేలు కనుక చేస్తే కనుక బాగుంటుంది. దాంట్లో భాగంగానే మన పార్లమెంట్లోనే మీ పట్టణానికి సంబంధించి దీనికి సంబంధించి కూడా ఇప్పటికే దీని కింద అమృత్ కింద మంచినీటి సరఫరా చేయడానికి నూట ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఇప్పటికే శాంక్షన్ చేయించుకున్నాను. ఓన్లీ మాచర్ల పట్టణానికి మాత్రమే, మళ్ళీ ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇవ్వడానికి. సరే, అన్ని శాంక్షన్ చేయించారు, శాంక్షన్ చేయించారు, ఏది అవ్వలేదు అని అడుగుతారు. శాంక్షన్ చేయించి దాన్ని పని చేయించి దాన్ని పూర్తి టెండర్ పూర్తయ్యి మొత్తం ఎటువంటి ఆటంకాలు లేకుండా పని అయ్యి మీకు అన్ని రావడానికి కొంచెం ఉపయోగపడ్డారు. ఈ రోజు టెండర్ పూర్తయితే రేపటికి అయిపోతుంది. ఉదాహరణకు వరికపూడిశాల ఉంది. వరికపూడిశాల గురించి దాదాపు ఆరు ఆరు సంవత్సరాల నుంచి నేను వెంటబడతా ఉన్నాను. దాని ఆరు సంవత్సరాల నుంచి వెంటబడతా ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ వెళ్తా ఉన్నాం. ఫస్ట్ అది పట్టుకున్నప్పుడు దానికి చేయడానికి అసలు అర్హత లేదు. ఎందుకంటే ఎక్కడైతే పంప్ పంప్స్ పెట్టాలో, లిఫ్ట్ పెట్టాలో అది టైగర్ రిజర్వ్ లో ఉంది, ఆ పర్మిషన్ తెమ్మని చెప్పారు. మనం వెళ్ళినాం, తెచ్చాం టైగర్ రిజర్వ్. ఫారెస్ట్ పర్మిషన్ అడిగారు, అది తెచ్చాం. ఇవన్నీ కూడా టైం పడుతుంది, తీసుకొచ్చాం. దీని తర్వాత ఇప్పుడు మొత్తం కూడా మీ ఎమ్మెల్యే గారు కానీ మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కూడా ఏమన్నారంటే ఒకేసారి ఎనభై నాలుగు వేల ఎకరాలు కూడా ఫస్ట్ ఫేజ్ చేసేద్దాము, ఇరవై నాలుగు వేల ఎకరాలు కాకుండా ఎనభై నాలుగు వేల ఎకరాలు కూడా చేద్దాము అని చెప్పి ముందుకు వెళ్తాము. దానికి ఎన్విరాన్మెంట్ పర్మిషన్ తీసుకురావాలి, దానికి టెండర్ పూర్తయింది, ఎన్విరాన్మెంట్ పర్మిషన్ ఏదైతే ఉందో నేను ఓపెన్ చేయడం కూడా జరిగింది, దానికి వెళ్తాము. ఇవన్నీ ఒక రోజు అయ్యే పనులు కాదు, వెంటబడతా ఉంటే అవుతా ఉంటాయి. మీరు ఇల్లు కడతారు, ఇల్లు ఇల్లు కట్టే ఉంటారు కదా మీరు అందరూ. ఇల్లు కట్టడం అనేది ఒక రోజు అయిపోయింది అనుకున్న తర్వాత డబ్బులు సమకూర్చుకోవాలి, డబ్బులు సమకూర్చుకున్న తర్వాత బేస్ బేస్ వేయడానికి ఒకటి పట్టు రావాలి, దాని తర్వాత పిల్లర్స్ వేయడానికి కూడా పట్టు రావాలి, స్లాబ్ వేయడానికి దాదాపు సంవత్సరం రెండు సంవత్సరాలు మీ ఇల్లు కట్టడానికే టైం పడుతున్నప్పుడు ఇవన్నీ కూడా ఇప్పుడు జలజీవన్ మిషన్ అయినా ఇంటికి కుళాయి ఇవ్వటం కుళాయి ఇవ్వటం అయినా టైం పడుతుంది. తప్పకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తాం. ఇప్పుడు రోడ్ల రోడ్లు కొద్దిగా పూర్తి ఫాస్ట్గా అవుతా ఉన్నాయి. ఇప్పుడు ఇది కూడా ఏదైతే ఊర్లో ఉందో అది కూడా తొందరగా ఫాస్ట్గా అవుతుంది. అలాగే వరికపూడిశెల అయితే ఏదైతే ఉందో అది కూడా ప్రతిరోజు ఎంట పడతా ఉన్నాం. తప్పకుండా చేసేదానికి చేసి అందించేదానికే అన్ని ప్రయత్నాలు కూడా చేస్తా ఉన్నాం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అయితే మిగతా మిగతా అన్ని కూడా అనవసరంగా మనమే లూజ్గా మాట్లాడి మనమే ఇంకో రకంగా మాట్లాడి అటువంటి నాయకుల పరంగా కానీ దానికి ఆస్కారం ఇవ్వకుండా ఉంటే మంచిది. ఎందుకు అంటే ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని ఎక్కడా కూడా పల్నాడుకి సంబంధించి మరీ ముఖ్యంగా మాచర్లకు సంబంధించి ఎక్కడా కూడా ఒక్క ఒక్కటి కూడా మనము చెప్పిన ప్రతి ఒక్కదాన్ని కూడా చేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాం. ఎక్కడా కూడా ఒక స్టాప్ కూడా ఎక్కడా లేదు, ఎక్కడ ఆగి బ్రేక్ కూడా పడింది లేదు. మీ వైపు నుంచి కూడా అదే ఉత్సాహంతో మీరు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు కూడా గట్టిగా దాన్నే మాట్లాడితే, ఇప్పుడు ఇందాక చెప్పాను అన్నదాత సుఖీభవ, అదిగా దాంతో పాటు ఏదైతే ఆరు ప్రామిస్లు ఇచ్చారో ఉచిత బస్సు కానీ ఇచ్చిన ప్రతి ఒక్కటి కూడా పిల్లలకి ఏదైతే స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఇచ్చి పదిహేను వేల రూపాయలు కానీ అందరికీ కూడా ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది ఈ సంవత్సరాల నుంచి కూడా. వాటి వాటిని ఈ అభివృద్ధి కార్యక్రమాల్ని దయచేసి మీరు ఎటువంటి వెనకడుగు వేయకుండా వీటిని గట్టిగా మీరు మాట్లాడేదానికి ప్రయత్నించాలని చెప్పి కోరుతాం. ముప్పై ఒక్క కిలోమీటర్లు హైయెస్ట్ మన పార్లమెంట్లో చేస్తా ఉన్నాం. మిగతా గుంటూరులో నూట డెబ్బై కిలోమీటర్లు చేస్తా ఉన్నారు, ఆ పక్కన నూట ఇరవై కిలోమీటర్లు ఏం చేస్తా ఉన్నారు బాపట్లో. కానీ మన దగ్గర రెండు వందల ముప్పై ఒక్క కిలోమీటర్లు మన పార్లమెంట్లో చేస్తా ఉన్నాం. ఏదైతే కానీ కొండమోడు పేరేచర్ల అయితే కానీ ఇప్పుడు పూర్తయిపోయిన సాగర్ నుంచి దావులపల్లి పూర్తయిపోయింది, అలాగే మాచర్ల నుంచి దాచేపల్లి పూర్తయిపోయింది. ఇవన్నీ కూడా దానికోసమే చేస్తాం. ఈరోజు ఏదైతే మనం శంకుస్థాపన చేసుకుంటా ఉన్నామో దీన్ని మీ ఊర్లో ఉన్న వారందరికీ కూడా ఉపయోగం. మామూలుగా హైవే వేసినప్పుడు హైవే వేసేస్తారు, మిగతా వదిలేస్తారు. అలా కాకుండా లోపల ఇదివరకు పాత రోడ్డు ఏదైతే ఉందో దాన్ని కూడా డెవలప్ చేయాలి అని చెప్పి ఆ సంకల్పంతో చేస్తాం. దీనికి సంబంధించి ఈ యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేది దేనికి అంటే కేవలం రోడ్డు వేయడమే కాదు, రోడ్డుతో పాటు సైడ్ డ్రైన్ కూడా వేస్తారు, సైడ్ డ్రైన్తో పాటు ఫుట్పాత్ కూడా వేస్తారు. ఇవన్నీ కూడా పూర్తి చేస్తారు. అంటే ఒక ఊరు చూస్తే ఒక కలగా ఉంటుంది, క్లీన్గా ఉంటుంది, కలగా ఉంటుంది.
మీకు కూడా అన్ని విధాలుగా సౌకర్యంగా ఉంటుంది. లేకపోతే ఇప్పుడు చూస్తా ఉన్నాం చాలా ఇరుగ్గా మొత్తం మూసేసినట్టు, అంత పెద్ద స్థలం ఉన్నా కానీ మూసేసినట్టు మొత్తం రావడం అనేది మనం చూస్తా ఉన్నాం. అలా కాదు అని చెప్పి ఇది వన్ టైం డెవలప్మెంట్గా తీసుకొని చేస్తా ఉంది. మిమ్మల్ని కోరేది ఒకటే, ఇది చేస్తారు, ఫుట్పాత్లు వేస్తారు, సైడ్ లైన్లు వేస్తారు. వేసిన తర్వాత మీ ఎమ్మెల్యే గారితో అలాగే మీ చైర్మన్ గారితో కూర్చొని ఈ షాపింగ్ ఏదైతే బండ్లు పెడతారు కదా, దాన్ని అన్నింటినీ ఒక దగ్గర పెట్టే దగ్గర కూడా చూడండి. అలా కాకుండా మళ్ళీ రోడ్డు మొత్తం పరిచారంటే వేసిన రోడ్డుకు ఉపయోగం ఉండదు, అంతే కదా. మళ్ళీ ఫుట్పాత్ ఉంటుంది, సైడ్ లైన్ ఉంటుంది, దాని ముందు తోడు బండి ఉంటుంది. ఈ ఫుట్పాత్ ఎవరు వాడలేడు, రోడ్లో సగం తోపుడు బండి ఉంటే మళ్ళీ వేసిన దానికి ఉపయోగం ఉండదు. కాబట్టి దాన్ని అంటే తీసేయమనట్లేదు, అది ఒక దగ్గర ఎక్కడో చోట పెట్టే పెడితే పెట్టేదానికి ప్రయత్నిస్తే మీరు కూర్చొని మాట్లాడుకోండి. అప్పుడు ఆ తోపుడు పనులు చేసే వారికి వారికి అమ్ముకునే వారికి వారికి ఇబ్బంది ఉండదు, అలాగే ట్రాఫిక్ పరంగా మనకు కూడా ఇబ్బంది ఇబ్బంది ఉండదు. ఎందుకు ఇంత ఖర్చు పెడతా ఉన్నాం కాబట్టి అది చేయాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. అలాగే ఈ ప్రాంతానికి సంబంధించి రోడ్లుగా రోడ్లే కాకుండా మీరు చూసుంటారు, ఇప్పటికే మన పార్లమెంట్ మన ముఖ్యంగా పల్నాడుకి సంబంధించి గురజాల అయితే కానీ మాచర్ల అయితే కానీ జల్ జీవన్ మిషన్ కింద పన్నెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ అయిన ఇప్పటికే పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. దాని ఉద్దేశం ఏమిటి అంటే ప్రతి ఒక్కర ప్రతి ఒక్క ఇంటికి కూడా కుళాయి కనెక్షన్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఆ పన్నెండు వందల కోట్ల రూపాయలు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. టెండర్ కూడా పూర్తయింది, పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. అది మీరు ఇంకోటి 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 దాని మీద టైం స్పెండ్ చేసి, ఈ సంవత్సరం మంచి వర్షాలు పడ్డాయి, ఈ సంవత్సరం అయితే మీకు టైం స్పెండ్ చేయడానికి కూడా ఉండదు, మిగతా వాటి గురించి ఆలోచించడానికి కూడా ఉండదు. ఎందుకంటే వర్షాలు బాగా పడ్డాయి కాబట్టి పొలాలు అన్నీ బా బాగానే ఉన్నాయి కాబట్టి దాని మీద ఎక్కువగా మీరు సమయాన్ని కేటాయించుంటారు. కానీ వేసవకాలం వస్తుంది, వచ్చినప్పుడు ఇంకోటి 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 మాట్లాడకుండా వీటి గురించి ఎక్కువగా చర్చల్లో తీసుకునేదానికి మీ గ్రామాల్లో కూడా గట్టిగా మాట్లాడడానికి ప్రయత్నించాలని చెప్పి కోరుతా ఉన్నాను. ఇది మీరు నిజంగా ఇక్కడికి వచ్చిన అభిమానులు, ఇక్కడికి వచ్చిన నాయకులు నిజంగా మీరు పార్టీకి సేవ చేయాలంటే ఇది నిజంగా చేయవలసింది. మా వైపు మా పరంగా మేము చేసేది, మేము అభివృద్ధి కార్యక్రమాలు కానీ మిగతావి కానీ మేము చేసేదానికి అన్ని తరహాగా సిద్ధమై ఉన్నాం. చేయడానికి అన్ని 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 వైపుల నుంచి కూడా ప్రయత్నిస్తా ఉన్నాం. మీ వైపు నుంచి చేయవలసింది దీన్ని గట్టిగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని చెప్పి కోరుతూ మరొకసారి నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.